Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షన్లకు ట్వెల్త్ పిఆర్సి పే స్కేల్ని నిర్ణయించే విధానము. మనకి ఐఆర్ కనుక ఇచ్చినట్లయితే దానికి సంబంధించి పిఆర్సీని స్కేల్స్ని ఎలా నిర్ణయిస్తారో ఒక చిన్న అవగాహన కోసం ముందుగా మనం ఒకసారి తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే పిఆర్సీ క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకం. పదకొండవ పిఆర్సీలో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ అయితే ఇచ్చారు. అయితే ప్రస్తుతం ఫిట్మెంట్ కనుక ఇరవై శాతం ఇస్తారు అని అనుకుంటే జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ సుమారుగా ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఉంది మనకి. అంటే మనకి ఈ డిఏ అనేది జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి ఎంత ఉంటుందో అంతగానే తీసుకుంటారు. మిగతాదంతా జీరో చేసి అక్కడి నుంచి ఫస్ట్ కా నుంచి మళ్ళీ ఫ్రెష్గా డిఏని ఇస్తారు కొత్త పిఆర్సీ వచ్చిన తర్వాత. సో అప్పటి వరకు డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతము. ఇప్పుడు ఫిట్మెంట్ కనుక ఇరవై శాతం ఇస్తారు అని చెప్పి అనుకున్నట్లయితే ఈ రెండింటిని కూడినట్లయితే మనకి యాభై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం బేసిక్ పెరుగుతుంది. ఉదాహరణకు ఒక ఉద్యోగి బేసిక్ పే నలభై వేల రూపాయలు అనుకుంటే నలభై వేలు ఇంటూ నూట యాభై మూడు పాయింట్ ఆరు ఏడు బై వంద అనగా అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు అయితే ఆ ఉద్యోగికి లేదా పెన్షనర్కి జీతం అయితే పెరుగుతుంది. అంటే మొత్తం మీద పిఆర్సీ కనుక వచ్చినట్లయితే ఆ ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క బేసిక్లో ఖచ్చితంగా పెరుగుదల అనేటువంటిది ఉంటుంది. కాబట్టి త్వరగా ఉద్యోగ పెన్షనర్లకి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఐఆర్ ఇచ్చి ఆ తర్వాత పిఆర్సీ కనుక ఇచ్చినట్లయితే వారి జీతాల్లో గణనీయమైనటువంటి పెరుగుదల అనేటువంటిది కనిపిస్తుంది. Okay friends, thank you thank you for watching.